Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న అంగళ్ళు, ములకలచెరువు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తానా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇంచుమించుకు నిన్నలాగే ఉంది. కానీ కొన్ని మండీలకి తగ్గినట్టు ఉంది. కానీ పెద్ద ఈరోజు అయితే దిగుమతి అయితే పెరగలేదు, ఇంచుమించుగా నిన్నలాగే. ఇంకా బండ్లు దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి మొత్తం దింపితే నిన్నలాగే ఉంటుంది. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే ఒక మండీలో 630 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకో మండీలో 550 ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ అంతా 300 నుంచి 500 నిన్న మదనపల్లి జరిగింది. అలాగే మొలకల చెరువు విషయానికి వస్తే 550 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ కూడా 300 నుంచి 500 లోపల అయితే మార్కెట్ అయితే జరిగింది యావరేజ్గా. ఇక అంగళ్ళు విషయానికి వస్తే ఇక్కడ 780 రూపాయలు ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. మిగతా మండీలు చూసుకుంటే 630, 650 రూపాయలు టాప్ రేట్లు. ఇక్కడ కూడా యావరేజ్గా 300 పైన కాయలన్నీ 600 లోపల అయితే చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. 600లతో కూడా చాలా ఐటాలు పడ్డాయి. ప్రతి మండిలో టాప్ రేట్లుగా 600 అయితే ప్రతి మండికి 3-4 ఐటాలు అయితే పడడం జరిగింది. నిన్న ఓవరాల్గా మార్కెట్లు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా మొన్నలాగే ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.